హాయ్ అండి అందరికీ, బసవ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో పూర్తిగా చూడండి ప్లీజ్, ఏమనుకోకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి పూర్తిగా, మీకే అర్థమవుతుంది నేను ఏమేం పనులు చేస్తానో రోజు. చూడండి, ఇప్పుడైతే గడ్డి తీసుకుపోతున్నా ఆవులకి. అది గడ్డి సుట్ట అండి, అది చాలా బరువు ఉంటుంది కానీ ఎత్తుకుపోతున్నా. రిక్వెస్ట్తో అడుగుతున్నాను, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్. ఇప్పుడు గడ్డి వేసిన కదా, గడ్డి వేసిన తర్వాత పశువులకి బాగా దోమలు కరుస్తున్నాయి కదా సాయంకాలం పూట, వాటికి పొగ పెడుతున్నా. మంట పెట్టి గడ్డేసి వరిగడ్డితోనే పొగ పెడుతున్నా. ప్రతిరోజు పని ఉంటుందండి పశువులు అన్నాక, ఎందుకంటే రిస్క్ అయినా సరే ఇష్టంగా చేసుకోవాలి. మనకంటే కొంచెం ఆదాయం ఉంటుంది, వాటికి సేవ చేసినట్టు ఉంటుంది. కానీ కంపల్సరీ పశువులను మాత్రం పెంచుకోవాలి. అంటే మేము పెంచుకుంటున్నాం కదా, మీరు కూడా అందరూ పెంచుకోండి అని కాదు, ఎవరిష్టం వాళ్ళది. మాకైతే ఇష్టం కాబట్టి మేము పశువులను పెంచుకుంటున్నాం. బసవతోనే మా ఛానల్ మొత్తం పాపులర్ అయిపోతుంది. మంట ఆరిపోయింది, ఇంకా కొంచెం పొట్టిగడ్డి తెచ్చి మంట పెడుతున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఎట్లాంటి చెడ్డ కామెంట్స్ పెట్టకండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. వాటికి సాయంకాలం అయ్యే వరకు చాలా దోమలు కరుస్తాయి కదా, అవి చెప్పుకోలేవు పాపం. ఎందుకంటే నోరు ఉన్నాయి కాదు కదా, నోరు లేవు కదా, అందుకే చెప్పుకోలేక వాటి బాధ అవి భరించలేకపోతున్నాయి. అందుకే ప్రతిరోజు సాయంకాలం ఇట్లా పచ్చిగా నానిన గడ్డి, పొట్టిగడ్డి కొంచెం అంటించి పొగ పెడతాను. మా ఆయన పెడతాడు, ప్రతిరోజు మా ఆయన పెడతాడు, నేను ఎప్పుడో ఒకసారి పెడతా.
వీడియో ఏమన్నా బ్యాడ్గా ఉంటే మీకు చూడడానికి హీనంగా అనిపిస్తే కూడా ఎట్లాంటి కామెంట్స్ పెట్టకండి. బాయ్ అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. బాయ్.